నమస్తే అండి, ఈరోజు సోరకాయ వడ చేస్తున్నాను. సింపుల్గా అయిపోద్ది సోరకాయ వడ.
సొరకాయ వడలు.
సొరకాయ వడలా చేసిన.
సొరకాయ తురిమిన, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క మిక్సీ పెట్టి దాంట్లో కలిపేసిన, ఇన్ని నువ్వులు, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర మూడు మొత్తం కలిపేసుకున్నాక బియ్యం పిండి మనకు తగినంత, దానికి పిండికి సరిపోయేంత కలుపుకోవాలి. ఉప్పు అంతే.
అంతేనా?
సింపుల్గా. కొన్నాను.
తింటావా? తింటావా?
తింటావా?
తింటావా నాన్న?
తింటావా?
వాడానా? వాడా డాడీ?
తింటావా నాన్న?
పాపనా?
బాగుంటుంది నాన్న. నువ్వు అప్పాలు తింటావు చూడు, అట్లా ఉంటుంది, బాగుంటుంది. తిని చూడు.
వాడికి కనిపిస్తలేదట.
నేను జరిగితే కనిపిస్తుంది.
ఏమైంది? ఏమైంది?
ఈ వడను చేసుకోవచ్చు, బాగుంటాయి. ఇంకో నూనె అద్దుకుంటున్నా చూడు. వడ ఒత్తుకొనికే నూనె అద్దుకొని చేస్తున్నా.
ఏం
ఏమైంది?
కుర్చీ మీద కూర్చుంటావా? నిలబడతావా? నిలబడు.
ఇవి స్వల్పగా ఒత్తుకుంటే కూడా పోతాయి, చినిగిపోతాయి. మామూలుగా ఉతుక్కోవాలి.
కొంచెం వేడిగా ఉంది, బాడీ ఉంది. తింటావా?
తీసుకొని తిను, తీసుకొని
కాలుతుంది కాలుతుంది. అయిపోయింది అక్క. ఇది అయిపోయి ఎంతసేపు? 2 నిమిషాలు అయిపోతుంది ఇక.
అయిపోతాయి ఎంతసేపు.
అయిపోయింది, తిందాం. అన్నం కూడా అవుతుంది. అన్నంలో పెట్టుకుని తినేస్తే అయిపోయి.
అబ్బా.
ఏమన్నా కొంచెం జ్వరం పట్టినట్టుంది కదా డాడీ నీకు? అవునంటే కొంచెం జ్వరం పట్టింది.
వేడిగానే ఉంది, నీరసంగానే వచ్చిండు ఈరోజు స్కూల్ నుంచి, నీరసంగా వచ్చిండు.
కొంచెం కోల్డ్ వేస్తే కోల్డ్ కానీ పారాసిటమాల్ కానీ వేస్తే పారాసిటమాల్ అయితే కోల్డ్ వరకు.
అది కోల్డ్ కూడా వేయాలి, బాగా ముక్కు కారుతుంది. అమ్మే మందులు అంటే భయం, అమ్మే అయ్యకు ఇక్కడ లేని భయం అవుతుంది.
ఊకో ఊకో ఊకో. ఇవాళ వేడి కూడా అట్నే ఉంది.
అవును, ఈరోజు అట్లే ఉంది.
క్లాస్ చెప్పేటాడు మొత్తం వేడే, చెమటలు కారిపోతున్నాయి.
ఏడో చిన్న వస్తుంది ఎండ.
మళ్ళీ సాయంత్రానికి కూల్ అయింది.
ఇగో దగ్గుతున్నాడు వీడు.
లేదా కొంచెం తినబెట్టి వేస్తే బాగా.
ఇంకా కోల్డ్ వేసినావు అంటే కోల్డ్ కానీ పారాసిటమాల్ రెండే వెయ్యి. రెండే వేస్తావా? రెండు వేస్తుంది. లేకపోతే ఇంజక్షన్ వేస్తాడు డాడీ. అవునా? సరే వేస్తుంది.
మెల్లగా. ఇంకా చూడు ఎంత ముద్దుగా వచ్చిందో. ఇంకో నువ్వు లేచిన ఇక చూడు. ఎంత ముద్దుగా వచ్చినాయి చూడు నాన్న.
తిందాం అన్నంలో పెట్టుకొని తినేస్తే అయిపోయి. ఇంకో దగ్గుతున్నావు రా, వేసుకోనా మంది ఫస్ట్ మందే, దాని తర్వాత తినబెట్టేసి, లేకపోతే కక్కేస్తాడు.
సరే
సరే
కొనానా
ఇది
చిన్ను.
దీంట్లో నిలబడితే వేడి కూడా
నూనె వేడి ఎట్లుంటుంది.
నూనె వేడి, చాలా వేడి కూడా.
ఉక్కో నానా
ఊకరా
చిన్ను, ఉక్కో.
ఏ అన్ని ఆడ నూనె ఉంది, అన్ని కోతి పనులు చేయకు, అన్ని కోతి పనులే.
చిన్నోడా నూనె ఉంది ముఖం మీద ఎగురుతుంది. వేడి నూనె ఉంది నానా, నువ్వు గట్ట చేస్తే ఎట్లా?
ఆ నోట్లో తీ తీ తీ.
కాలుతుంది మొత్తం నూనె అంతా ఎగురితే ముఖమంతా కాలుతుంది. నీకు ఒక్కనికే కాదు అందరికీ కాలుతుంది. వీడు మీ డాడీకి కాలుతుంది, నాకు కాలుతుంది, నీకు కాలుతుంది. మళ్ళీ నవ్వుతావు. చేసే పనులు కొత్త పనులు చేస్తాడు.
సిగ్గులేని బడబ.
దబా అని అంటే క్లిక్కున నవ్వుతాడు. ఏ దొంగ కొడుక.
అన్నం కూడా అయిపోతుంది.
అన్నం కూడా పెట్టేసిన.
అరే ఊకోరా. అరే ఏం కోతిరాజు,
కోతి పిల్లగాడు పుట్టింది, ఎట్లా పుట్టిందో.
ఊకోనన్నా,
ఊకోనానా చిన్ను పండు ఊకోరా రే కొడుక, నీకు ఒక్కటి కూడా ఇయ్యం, మేమే తినేస్తాం. మేమే తినేస్తాం, నీకేం వద్దు పో, పోయా పో.
కాళ్ళకు గుచ్చుకుంటుంది అది. అసలు నీకు ఇత్తలే, నీకు ఇవ్వకుండానే తింటా మేము. ఇక్కడ ఉన్నావురా.
నీకెందుకురా, నువ్వు చెప్తే ఈనవు చెయ్యవు గబ్బునాయలా. ఒక్కటన్నా తింటావా? కొబ్బే కో. ఏయ్ ఏయ్ అయ్యో అయ్యో
తిందాం తిందామా? సేపు ఆగు, అన్నం తిందాం, అన్నం అన్నీ తిందాం ఒకటిసారి.
ఏమైతుంది? పాపనా? పాప నువ్వే, అబ్బాయివి నువ్వే. డాడీ కూడా పాపనే.
ఏమో పాపనే సిగ్గులేని పాప. డాడీ
డాడీ కూడా పాపనే.
ఎక్కడ ఉన్నారా? నేను పాపనా? డాడీ పాప ఏంటి డాడీ? కింద పడతావు నాన్న,
చిన్ను కింద పడతావురా. రే ఊకోరా. ఏడ కూర్చున్నావు?
నీ కాళ్ళ మీద కూర్చున్నాడు.
మళ్ళీ ఎంత చిక్కన అవుతుందో అయ్యా, ఎంత చిక్క నవ్వు వచ్చిందో.
ఇంకో డాడీ అయిపోయినాయా?
అయిపోయినాయి సొరకాయ వడలు రెడీ అయిపోయినాయి.
ఇటు చూడు.
తిని వాడే తీసుకొని తిను. బాగుందా? వాడ ఎట్లుందో చూడు, వాడ తీసుకో.
వడ తీసుకొని తిని చూడు నాన్న. బాగుందా?
బాగుందా? ఆ?
బాగుందా?
బాగుందా? ఆ? తిను.
సూపర్ ఉందా?
తిన్నా. ఆ.